Hi, hello, welcome to E96 TV. నేను మీ సౌమ్య. ప్రస్తుతం మన ముందు kiran sharma గురువు గారు ఉన్నారు. సార్తో ఒకసారి మాట్లాడి మనం కూడా తెలుసుకుందాం. చాలా మందికి పీడకలలు ఈ రోజుల్లో ఎంత ఆందోళన పెడుతున్నాయంటే అసలు చెప్పలేకపోతున్నారు. కొన్ని కలలు వస్తుంటే మాకు ఏమైపోతుందో అని భయపడుతున్నారు. అసలు ఏ కలలు వేటికి సంకేతం గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా, శుభమస్తు.
గురుగారు చెప్పండి, అసలు పీడ కలలు అనగానే చాలా మంది భయపడతారు. ఆ కలలోకి మాకు బటర్ఫ్లైస్ వచ్చాయని, లేకపోతే చావు కలలు వస్తున్నాయని, పేరంటమైన కలలు వస్తున్నాయని, ఇలాంటివి చాలా ఉన్నాయి. అసలు ఏ కళ దేనికి సంకేతం?
ముందుగా మీకు ఒక విషయం తెలవాలంటే మానసికమైనటువంటి ప్రవృత్తి మన కళలుగా వస్తుంది. మానసికంగా మనం ఆలోచించే విధానంతో కళలు వస్తాయి. ఇది సైన్స్ చెప్తోంది.
అవును అవును
సో ప్రతి మనిషి కూడా ఎందుకు ఆలోచిస్తాడు? తన ఉన్నతి కోసం, ప్రమాదాన్ని పసుకోవడం. That is nothing but sixth sense.
అవును.
ఒక రేపంటే సెవెంత్ సెన్స్ అంటాం దాన్ని. ఎందుకంటే తను అనుకోదానికంటే కూడా ఇంకొక ముందుకెళ్ళి ఆలోచిస్తుంటాడు.
ఓకే.
సో అయితే ప్రతి వ్యక్తికి కొంతమందికి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అంటే నేను సమర్థుణ్ణి కాదు, నేను సమర్థవంతురాల్ని కాదు, నేను ఇది చేయలేకపోతున్నటువంటి ఒక భావన ప్రతి ఒక్క వ్యక్తికి చాలామందికి ఉంటుంది.
అవును.
సో ఇటువంటి వ్యక్తులకు వచ్చేటువంటి కొన్ని కళలు విరుద్ధంగా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. కొంతమందికి ఏమో సపోజ్ వివాహం అనేది కళకు వస్తే అది చెడు సంకేతం. వివాహం కళలకు రాకూడదు.
ఓకే.
ఎందుకు సంకేతం అంటే ఏదో ప్రమాదాన్ని జరగబోతున్న అర్థం. అదేంటండి మంచి కళ వస్తే చెడు అంటారు మీరు? అదే కళలో మీకు శవం కనిపిస్తే లాభం.
మంచిదంటారు, ఎందుకలా?
ఎందుకంటే శవం కనపడడం వల్ల ఒక మోక్షాన్ని పొందుకున్న వ్యక్తి మన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గురించి తెలుసుకొని మన గురించి వాళ్ళు చెప్పగలిగేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
మోక్షం పొందినవాడు ఎవరైతే శవం ఉందో ఆ వ్యక్తి మన పెద్దవాళ్ళు పోయిన వ్యక్తులతో కలిసి మన క్షేమాన్ని, ఆనందాన్ని కలిగించేటువంటి సూచనలు పంపిస్తాడు.
ఓకే. ఓకే.
ఇది పరోక్షంగా ఉన్నటువంటి అంతరార్థం. కాబట్టి చనిపోయిన కళ మంచిది అంటారు.
ఓకే.
ఎందుకు? మోక్షాన్ని పొందుకుంటున్నాను కాబట్టి. అంటే మోక్షగతుడయ్యాడు, ఇంకా జన్మరాహిత్యాన్ని పొందుకున్న భావనతో మోక్షం. అదే వివాహం అంటే బంధనం, ప్రతిదీ బంధనమే. అంటే వివాహం, పిల్లలు, పెళ్ళాం, భార్య, భర్తలు, ఇవన్నీ కూడా ఒక రకమైన బంధాలు. ఇవన్నీ కూడా అంటే మళ్ళీ నువ్వు ఒక సముద్రంలోకి, సంసార సముద్రంలోకి వెళ్తున్నటువంటి భావన.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా మనకేంటంటే సంకేతాలు నెగిటివ్ ఫలితాన్ని కలిగిస్తాయని చెప్పబడింది.
ఓకే.
కొంతమందికి కొండల మించి కింద పడుతున్న కళలు వస్తాయి. దాదాపుగా చాలామందికి వస్తాయి. కొండల మించి కింద పడిపోతున్నట్టుగా బాడీ తెలుస్తుంటుంది.
అవును.
వీటికి కూడా పడుకున్నవాడు కూడా ఊపిరి ఆడదు,
సడన్గా ఇట్లా ఏదో కింద హడలిపోతుంటారు.
అదురుకుంటారు.
అవును.
అటువంటి కళలు మాత్రం అనారోగ్యం సూచిస్తాయి. అంటే మనకి సంథింగ్ ఏదో అనారోగ్యం.
ఓకే.
ముఖ్యంగా వచ్చే అనారోగ్యం ఏంటంటే బీపీ అండ్ షుగర్ రెండు కూడా మీకు ఇటువంటివి వాటి వల్ల తెలుస్తుంది.
ఓకే.
ఇటువంటి కళలు వచ్చాయంటే తప్పకుండా మీకు బీపీ, షుగర్ రెండు ఉంటేనే ఇటువంటి కళలు కొండల మీంచి పడుతున్నట్టుగా వస్తుంది. రెండవది, గర్భిణీ స్త్రీలకు కానీ వివాహం కాని కన్యలకి వచ్చేటువంటి కళ ఉంటుంది, నీళ్ళల్లో మునిగిపోతున్నట్టుగా. ఇక నీళ్ళలో అంటే వాళ్ళు కొట్టుకుపోతున్నట్టుగా వాళ్ళు తెలిసిపోతుంది. వాళ్ళు కూడా నీళ్లు మింగుతుంటారు, రియల్ కూడా నీళ్లు మింగుతున్నట్టు అనిపిస్తుంది వాళ్ళకి. అటువంటి కళలు వచ్చినప్పుడు మాత్రం అమ్మాయికి కొంత ఈ వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో అనర్థం జరగబోతున్న అర్థం కూడా ఉంటుంది. కాబట్టి ఈ నీళ్ళలో కొట్టుకునేటువంటి వచ్చినప్పుడు ఏం చేయాలి? సరే, ప్రమాదం చెప్పారు, పరిహారం ఏంటి అంటే ఆడపిల్ల వెంటనే తులసి పూజ చేయాలి.
ఓకే.
ఆడపిల్ల వెంటనే ఎటువంటి కళ వస్తే తులసికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే కొండల మించి కింద పడుతున్నప్పుడు పూజ ఏం చేయాలంటే శివాభిషేకం చేసుకోవాలి.
ఓకే.
ఎవరైతే ఆడగాని మగ కానీ శివాభిషేకం చేసుకోవాలి. అలాగే ఈ మధ్య వివాహాల గురించి చూస్తుంటారు, అంటే ప్రేమ వివాహాలు కుడుతున్నాయి కదా. ఈ ప్రేమించిన వ్యక్తిని ఎక్కువగా ఊహించుకోవడం, అతిగా ఊహించుకోవడం వల్ల వచ్చేటువంటి కొన్ని కళలు ఉంటాయి.
ఓకే.
అటువంటి కళలు ప్రేమ విఫలం అవడానికి కారణం పెళ్లి అనేది మీ కళలో వస్తే మాత్రం ప్రేమ విఫలమయ్యేటువంటి సూచనకి దారితీస్తుంది. అది కూడా కనపడుతోంది.
ఓకే. అంటే ఇద్దరు లవర్స్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు పెళ్ళైన కల వస్తే మంచిది కాదైతే.
మంచిది కాదు పెళ్ళైన కళ అంటే వాళ్ళిద్దరికి పెళ్ళైన కళ వస్తే మాత్రం ఎట్టి పరిస్థితి వాళ్ళకి పెళ్ళి అయ్యేటువంటి సూచనలు కనపడుతుంది, జరగదనే విషయం ఖచ్చితంగా.
ఓకే. జరగదు. ఓకే.
సరే, ఇలా అయితే శాస్త్రంలో ఉందా? లేదు, పుస్తకం లేదు, పరిశోధన తెలుస్తుంది. పరిశోధన ద్వారా మేము తెలుసుకుంటాం. అంటే 100 జాతకాలు నా దగ్గరికి వచ్చాయనుకోండి, 100 జాతకాల్లో ఎటువంటి ప్రశ్నలు ఏమైనా ఉంటే అవి చూసి ఓ 10 మంది ఉన్నప్పుడు 7 ఇలాంటివి అయింది కాబట్టి ఇది మనకు పరిశోధన నిమిత్తంగా ఇది కుదరదు అని చెప్పడం వరకు నా బాధ్యత తప్ప ధర్మశాస్త్రం ఎటువంటివి లేవు. కానీ పీడకల మాత్రంగా ఉంది. వివాహం అనేది పీడకల అంటే నెగిటివ్ ఫలితం మాత్రం ధర్మశాస్త్రంలో ఉందో చెప్పబడింది. రెండు బంధాలు సంసార బంధంలో వెళ్తున్నావు కాబట్టి ఇక నీకు బాధల బంధి స్టార్ట్ అయిందని అర్థం, అంతే, అంతకంటే లేదు. చనిపోయినాడు వస్తే మోక్షాన్ని పొందుకోవడం. ఇలాగనే మనం అంతరార్థాన్ని తీసుకుంటే చాలా విషయాలు మనం బయటపడే అవకాశం బాగా ఉంటుంది.
ఓకే. గురుగారు, ఇంకా కొంతమంది కలలోకి సీతాకోక చిలుకలు, బటర్ఫ్లైస్ చాలా వస్తుంటాయి. నా కలలో వచ్చిందే నాకు రియల్గా కనిపిస్తుంది, ఎక్కడికి వెళ్ళినా నాకు సీతాకోక చిలుకనే కనిపిస్తుంది. దీనికి అసలు పరిహారం ఏంటి, ఎందుకు కనిపిస్తుంది?
అంటే ఒకటి ఇక్కడ సీతాకోక చిలుకలు, అలాగే ఒక్కొక్కసారి మనకి పావురాళ్ళు, చిలుకలు కూడా కనపడుతుంటాయి. ఇవన్నిటికీ లక్ష్మీ అనుగ్రహానికి కారణం.
ఓకే.
సీతాకోక చిలుక తప్పకుండా మీకు లక్ష్మీ అనుగ్రహానికి కారకత్వం అవుతుంది. ఎలా అవుతుంది మన సైంటిఫిక్ ఎలా చూస్తుందంటే, సీతాకోక చిలుక ఒక వృక్షం ఒక దానికి వెళ్తూ ఉంటుంది ఇప్పుడు రెగ్యులర్గా. అంటే పర్యావరణాన్ని కాపాడడానికి సీతాకోక చిలుక చాలా ఇంపార్టెంట్.
అవును.
ఎలాగైతే తన యొక్క ప్రకృతిని అభివృద్ధి చేస్తుందో ఆ సీతాకోక చిలుక కలలకు రావడం వల్ల నువ్వు కూడా ఒక విద్యుత్ ధర్మాన్ని పాటించబోతున్నావు, నీకు మంచి అవకాశాలు రాబోతున్నాయి, ఒక మంచి బెటర్మెంట్ రాబోతుంది అనేటువంటి సూచన చేసేది సీతాకోక చిలుకలు. పావురాళ్ళు ఎందుకు వస్తాయంటే మనకి సంతాన వృద్ధి పొందుకునే శుభసూచన ఉన్నప్పుడు పావురాళ్ళు కళ్ళకు వస్తాయి. పాములు కళ్ళకి ఎప్పుడు వస్తాయంటే సంతాన దోషం ఉన్నప్పుడు పాములు కళ్ళకు వస్తాయి.
ఓకే.
సంతాన దోషం ఉండి గర్భస్రావం జరగబోతోంది, అలాగే ఈ యొక్క భార్యాభర్తల మధ్య విభిన్నమైనటువంటి భావాలు ఏర్పడడానికి ఈ పాములు కళ్ళకు వచ్చే అవకాశం, అక్రమ సంబంధాలు బయటపడడానికి కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి అంటే పాము కళ్ళకు రావడం వల్ల కూడా జరిగే అవకాశం ఉంటుంది.
ఆహా. ఓకే.
ఎప్పుడైతే ఆడపిల్లకి కానీ మగవాళ్ళకి కానీ ఈ పాము కనుక కళ్ళలోకి వస్తుందో ఎక్కడో చోట అక్రమ సంబంధం బయటపడుతుంది అనేది తొందరలో అనే విషయం తెలుసుకోవచ్చు మీరు గ్యారంటీగా.
ఓకే. ఓకే. ఇంట్లో ఎవరికి వచ్చినా కల.
లవర్స్కి వచ్చినా సరే ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఎడిటింగ్ చేయకండి, నిజం చెప్తున్నా నేను. లవర్స్ మధ్యలో కూడా ఒక లవర్కి ఆడపిల్ల కనుక కళ్ళ వస్తే మనోడికి ఇంకో లవర్ ఉందని అర్థం, ఇది గ్యారంటీ చెప్తున్నా, మీకు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మగోడికి వస్తే ఆడపిల్లకు కూడా ఇంకొక బాయ్ ఫ్రెండ్ ఉన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఇదే జోక్గా చెప్పట్లేదు, ఇది వాళ్ళు కాబోయేటువంటి భార్యాభర్తలుగా బంధం ఏర్పరచుకున్నారు. ఎందుకు విచ్ఛిన్నమైపోతుంది అంటే ఇలాంటివి జరగడం వల్ల. ఇప్పుడు వాళ్ళు కామన్గా ఉన్నాయి, నేను ఫ్రెండ్ ఉండకూడదా? ఆ ఫ్రెండ్ ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఎలాంటి బిహేవియర్లో ఉన్నాడు, ఆ అమ్మాయిలు ఎలా ఉన్నారనే విషయాన్ని ఆలోచించండి. నేను అబ్బాయిని అమ్మాయిని తక్కువ అంచనా వేయట్లేదు, బట్ వాళ్ళు ఉండేటువంటి ప్రవర్తన ఈరోజు మారిపోయింది. కాబట్టి ఇలాంటి కళ్ళు వస్తే మాత్రం ఒక కన్నేసి పెట్టండి, మీరు జాగ్రత్త కాపాడుకోండి. ప్రేమికులు ఇక భార్య భర్తలు అంటారా, ఇక పెద్దోళ్ళ ముందు కూర్చోవాల్సిందే మీరు గ్యారెంటీగా.
ఇప్పుడు మీరు ఇది చెప్పి అందరి లోపల డౌట్ పెంచేశారు గురుగారు. అయితే ఇప్పుడు నార్మల్గా మూవీస్ చూడడం కానీ ఇలాంటివి చేసినప్పుడు ఒకవేళ మనం పాముకు సంబంధించి మన నాగదేవత, నాగభైరవ ఇట్లాంటి మూవీస్ చూసినప్పుడు పాములు ఉంటాయి. అది చూసినప్పుడు కళ్ళలకు అవే వస్తాయి కదా, మీరే చెప్పారు ఇంతకుముందు ఎక్కువ ఆలోచించడం.
అవును,
మరి అలా ఆలోచించినప్పుడు వస్తే అది లవర్కి ఎలా?
అది తాత్కాలికం. మన సినిమాలు చూసి వచ్చినప్పుడు తాత్కాలికమే. ఇప్పుడు ఎలా ఉంటాయంటే కళ్ళు ఎలా ఉంటాయంటే మీకు రెగ్యులర్గా ఒక 6 months వరకు కళ్ళు వస్తూనే ఉంటాయి.
ఓకే.
6 నెలల వరకు ఒకే కళ కంటిన్యూగా వస్తున్నప్పుడు దాని ప్రభావం ఉంటుంది. మంచి ప్రశ్న ఇది. చాలామంది అనుకుంటారు ఈరోజు కళ వచ్చింది నాకు, రాత్రికి సుబ్రహ్మణ్య స్వామి కనిపించాడు, పొద్దున నాకు తేలు కనిపించింది అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకరోజు కనిపిస్తే కాదు, కనీసం 6 months కంటిన్యూగా ఆ కళ యొక్క ప్రభావం మీ మీద ఉంటుంది. అట్లాంటి కళ కంటిన్యూగా వచ్చినప్పుడే ఈ కళ యొక్క స్వప్నం యొక్క ఫలితాలు ప్రభావాలు మీ మీద ఉంటాయి.
ఓకే గురుగారు, ఇప్పుడు పీడకలల గురించి మనం చెప్పుకున్నాం కదా. కొంతమంది కొన్ని ఇండ్లల్లోకి ఇప్పుడు రెంట్కు ఉండే వాళ్ళు షిఫ్ట్ అవుతుంటారు, లేదా కొత్తగా ఇల్లు కొనే వాళ్ళు కూడా కొన్ని ఇండ్లల్లోకి వెళ్ళినప్పుడు అదే ఇంట్లో చాలా మంది చనిపోయి ఉంటారు. వీళ్ళు వెళ్ళగానే వీళ్ళకి కూడా ఏదో ఒక దోషం వల్లనో మరి ఎలానో తెలియదు, వాళ్ళు కూడా చనిపోతుంటారు. అందులోకి వెళ్ళినప్పుడే వాళ్ళకి పీడకలలు కూడా చాలా ఎక్కువ వస్తుంటాయి.